అన్న ఇంకొకటి చూసుకుంటే మనం సినీ కార్మికులది అది ఇంకా 30% వేతనం అనేది ఇంకా క్లియర్ అవ్వలేదు. ఇంకా అది అవుతుందా అవ్వదా, అది ఎలా చూసుకోవచ్చు మనం?
అవుద్దా అవ్వదా అంటే యాక్చువల్గా రూల్ ప్రకారం ఏంటంటే ప్రతి 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు ఎప్పుడో ఈ పెంచుతారు.
అవును, అంటే 10% అలా పెంచుతారు, వీళ్ళు ఒకేసారి 30% పెంచమంటే
అంటే గతంలో నువ్వు ఎప్పుడు పెంచలేదు కాబట్టి ఇప్పుడు పెంచమని అడుగుతున్నారు.
అవును,
వాళ్ళు అడగడంలోనూ కరెక్టే ఉంది. కాకపోతే ఏంటంటే ప్రొడ్యూసర్ల వీళ్ళ ప్రాబ్లం కూడా వీళ్ళకొకటి ఉంది. వీళ్ళు ఏంటంటే చిన్న నిర్మాతలు అందరూ కూడా స్మాషింగ్ ఈ దీంతో. ఇప్పటికే ఒకప్పుడు ఏంటంటే డిస్ట్రిబ్యూటరే పోస్టర్లు కూడా కొట్టించుకునేవాడు.
అవును,
ఇప్పుడు క్యూబ్ ప్రింట్ కూడా నిర్మాతే పెట్టుకోవాలి, ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ ఏం లేదు, జస్ట్ అట్లా ఉంది పరిస్థితి.
లేదు.
అంటే మారిపోయింది సినిమా. ఒకప్పుడు నీకు ఉండే 100 రోజుల సినిమా, ఇప్పుడు 3 రోజులే సినిమా.
అవును,
3 రోజులే,
అది కూడా బాగుంటేనే
3 రోజులు. ఆ 3 రోజులు ఏంటి, ఫస్ట్ డే బాగుందంటే 3 రోజులు, లేకపోతే ఈ 2 రోజులు ఇంకా వేరే వేరే ఏమో నడుస్తూ ఉంటాయి.
లేకపోతే ఆ ఒక్క
సో అట్లాంటి పరిస్థితికి వచ్చాం మనం ఇప్పుడున్న సిట్యువేషన్. అండ్ ఈ 3 రోజులు బాగున్నా కూడా కొంతమంది ఫస్ట్ డేనే మీ ఐబొమ్మ బప్పం గిప్పంలోకి వెళ్ళిపోతారు.
అవును,
అసలు ఏంది ఇది చూద్దాంలే, ఓ ఇంతేనా సరేలే ఓటీటీకి వచ్చినప్పుడు చూసుకుందాం. అండ్ ఒకప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సీడీ బయటికి రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడేదో, టీవీలో రావాలంటే ఇది ఒక యుగం, ఒక యుగం, ఒక ద్వాపర యుగంలో సినిమా తీస్తే నీ కలియుగంలో పడేది ఇది.
అవును, అవును,
అంటే అట్లా ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, నీకు సినిమా తీసిన తర్వాత నెలలోపు ఓటీటీ, 2 నెలలలోపు టీవీ,
ఎందుకు ఈవినింగ్ లోపు నీకు మూవీ బజ్ అవన్నీ వచ్చేస్తున్నాయి ఆల్మోస్ట్ పైరసీ.
ఈవినింగ్ లోపు ప్రింట్లు, సో సినిమాకి ఇప్పుడు జీవం లేదు, థియేటర్స్ అన్ని మూసుకోవాల్సిన పరిస్థితి. ఎట్లుండేదంటే ఇప్పుడు థియేటర్లన్నీ ఆల్మోస్ట్ కళ్యాణ మండపాలకి, షాపింగ్ కాంప్లెక్స్లకి, మాల్స్కి ఇచ్చేస్తున్నారు. రీజన్ చెప్తా, సింగిల్ స్క్రీన్ థియేటర్ వాడు రెనోవేట్ చేసుకోలేడు పాపం, థియేటర్ వాడు కష్టం అది. అదంతా పాత సిస్టమ్, ఆ ఏసీ అదంతా పీకి ఇప్పుడున్న కొత్త డాల్బీ అట్మోస్, కొత్త సౌండ్స్ అవన్నీ మళ్ళీ అమర్చాలి అంటే ఆ సెంట్రల్ ఏసీ సిస్టమ్ కోట్లు ఖర్చు అవుతుంది. ఆ కోట్లు నేను ఎన్ని సినిమాలు రిలీజ్ చేసుకుంటే నాకు వస్తాయి, మళ్ళీ ఈ జన్మకు వస్తాయా రావా, ఎందుకైనా మంచిది ఇట్లాగే రన్ చేద్దాం. ఆడి తడిని లేపుతలేదు. ఎప్పుడన్నా సంక్రాంతికి బాగా రిలీజ్ అయ్యి థియేటర్లు లేవన్నప్పుడు ఖచ్చితంగా నిండుతాయి, అప్పుడు వచ్చిందే నాకు చాలు అనుకొని కూర్చునే థియేటర్ ఓనర్లు కూడా ఉన్నారు. అండ్ నిర్మాతల పరిస్థితి, నువ్వు ఈ వేతనాలు పెంచితే వాళ్ళకి బడ్జెట్ పెరుగుద్ది. 2 కోట్లలో తీయాల్సిన సినిమా 3 కోట్లు అవుతుంది, they can't. And next ఇప్పుడు అలానే వీళ్ళకి అన్యాయం చేయాలని కాదు, వీళ్ళకి న్యాయం చేయాలి. ఎందుకు అంటే వీళ్ళందరూ ఒక యూనియన్లో మెంబర్స్. ఇవాళ రేపు డాన్సర్స్ యూనియన్, ఆ యూనియన్, సింగర్స్ యూనియన్, అన్నిటికీ జూనియర్ ఆర్టిస్ట్ అన్నిటికీ ఉన్నాయి. ఎందులో జాయిన్ అవ్వాలన్నా లక్షలే.
అవును,
నువ్వు ఇన్ని లక్షలు కడితేనే అందులో నీకు మెంబర్షిప్. అన్ని లక్షలు కట్టి ఎందుకు మెంబర్ అవుతావు నువ్వు?
అక్కడ ఒక నాయకుడు ఉంటాడు, వాడు మాకందరికీ నెలంతా పనిప్పిస్తాడని.
ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు
ప్రాబ్లం కూడా వద్దు నీకు,
ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా గానీ సపోర్ట్‌గా ఉంటారు గదా!
ఉన్నా అవి కూడా వద్దు వీళ్ళకి.
హ్మ్.
నెలంతా పని ఉంటే చాలు, వాళ్ళకి ప్రాబ్లమ్స్ కూడా రావు.
హ్మ్. హ్మ్.
పొద్దున్న 5 గంటలకు వెళ్తే రాత్రి 9-10 అయితే కానీ ఇంటికి రారమా.
అవును.
ఇంకా వీడు కొత్తగా ప్రాబ్లమ్స్లోకి వెళ్ళడానికి టైం ఎక్కడిది, ప్లేస్ ఎక్కడిది చెప్పు.
హ్మ్. ప్రాబ్లమ్స్ అంటే అలా కాదు. కొంతమంది డబ్బులిచ్చి ఆ ప్రాబ్లమ్స్ వల్ల.
అదే అవి తీస్తారు. అండ్ నెక్స్ట్ ఒక సినిమా ఆఫీస్ ఎగ్గొట్టినా వీళ్ళ దగ్గరుండి ఇప్పిస్తారు.
హ్మ్.
ఇలాంటివన్నీ చెల్లుతాయి. ఒక వాడు వీడు కొట్లాడుకున్నా వీడు వెళ్ళి సెటిల్మెంట్ చేస్తాడు. అండ్ now ఇక టైమింగ్స్ 6 to 6 అనే టైమింగ్ ఇంతకుముందు ఉండేది, అది కాల్ షీట్.
హ్మ్.
తర్వాత 9 వరకు అంటే 1.5 పేమెంట్. ఇప్పుడు నీ పేమెంట్ 1000 రూపాయలు.
హ్మ్.
6కి నేను ప్యాకప్ చెబితే 9 వరకు ఉంచితే నీకు 1.5 1500 ఇవ్వాలి.
హ్మ్. 1500 వస్తది.
నీకు రాత్రి భోజనం పెట్టి కూడా ఉంచితే టిఫిన్ 6కి టిఫిన్లు పెడతామ్మా, టిఫిన్ పెట్టకుండా నిన్ను గెంటేసామనుకో 1000 రూపాయలు.
2 డబ్బులొస్తది. హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు టిఫిన్ పెట్టిన పాపానికి నేను 1500 ఇవ్వాలి, నీకు డిన్నర్ పెడితే నేను 2000 ఇవ్వాలి.
హ్మ్.
ఇట్లాంటిది ఉంటుంది.
హ్మ్.
అండ్ హాలిడే రోజు, బంద్ రోజు నేను నిన్ను షూటింగ్ పిలిస్తే ఆ రోజు 6 to 6 కైనా డబుల్ పేమెంట్, ప్రతిదీ డబల్ డబల్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇది ఒక రూల్ ఉండింది వాళ్ళకి, అది ఎప్పటి నుంచో అందరికీ తెలుసు, నీట్గా రన్ అవుతుంది, కూల్.
హ్మ్.
అండ్ ఇంకొక రూల్ ఏంటి, కార్డు ఉన్న వాళ్ళనే పెట్టుకోవాలి.
హ్మ్.
మేకప్ మ్యాన్ నేను మాకు తెలుసు పలానా సెలూనోడు బాగా రంగేస్తాడు, నేను ఆయన పెట్టుకుంటా, రోజు 500 ఇచ్చిన అవ్వదు.
ఇయన్నీ నడవవు.
నువ్వు మేకప్ చీఫ్, హెయిర్ డ్రెస్ చీఫ్ని పెట్టుకోవాలి.
కార్డుండాలి.
చీఫ్ కింద మళ్ళీ వాడు ఎంతమందిని పెట్టుకోవాలో వాడు నిర్ణయిస్తాడు నీ క్రూని బట్టి ఇవ్వాలి, అది రూల్ అది.
హ్మ్. ఓకే.
మరి వాళ్ళు యూనియన్ పెట్టుకుంది అందుకే, పని కోసమే కదా.
హ్మ్.
డబ్బింగ్ల వాళ్ళకైనా వీళ్ళకి ప్రతి ఒక్కడికి ఉంది యూనియన్స్, అందరూ యూనియన్ నుంచే పెట్టుకోవాలి. స్టంట్ మాస్టర్ యూనియన్స్ నువ్వు వాళ్ళని పెట్టుకోవాలి, డాన్సర్స్ యూనియన్ నువ్వు వాళ్ళని పెట్టుకోవాలి, జూనియర్ ఆర్టిస్టులను పెట్టుకోవాలి. లేదు మా కాలేజీ పిల్లలు చాలామంది తెలుసు ఫ్రీగా వస్తారు, no way, you have to use this people. మరి మేము ఎందుకున్నాం అందరం ఇక్కడ? ఇట్లా యూనియన్స్ అన్నీ ఉన్నాయి బేసిక్గా. సో ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, నువ్వు 6 to 6 ఎందుకు వర్కౌట్ అవుతుంది తెలుసా? పొద్దున్న 5 గంటలకు లేస్తాడమ్మా ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ అన్నా ఏ టెక్నీషియన్ మేకప్ మ్యాన్ అయినా 5 గంటలకి లేవడం కాదు, సారీ, 5 గంటలకి రెడీగా కృష్ణానగర్ అడ్డ మీద ఉండాలి.
హ్మ్.
నువ్వు 5 గంటలకు రెడీగా ఉంటే నీకు బస్సు వచ్చి ఎక్కించుకెళ్తుంది ఎక్కడికి, బస్సో బండో what ever.
<clears throat>
లొకేషన్లు ఏదో ఉంటాయి, ఊరి చివర ఉంటాయి. నువ్వు లొకేషన్కి వెళ్ళేసరికి 6, 6:30 మహా ఫిలిం సిటీ వెళ్ళిన 6, 6:30 నువ్వు దింపితే 7 గంటలకల్లా టిఫిన్ అయిపోవాలి నీది.
హ్మ్.
7 గంటలకు నీ టిఫిన్ అయితే, టిఫిన్ అవ్వగానే మొహానికి రంగు పడుద్ది ఆర్టిస్టులు అయితే, మిగతా వాళ్ళకి మిగతా ఎవరి సర్దింపులు గుర్తింపులు వాళ్ళకు ఉంటాయి. ఏ టెక్నీషియన్ ఆ పని చేస్తాడు, లైట్లో లైట్లు చదువుతాడు, కెమెరా వాడు అది చదువుతాడు, సెట్ వాడు అన్ని పెడతా ఉంటాడు, అంతే కదా.
హ్మ్. అంతే.
మేకప్ అతను మేకప్ వేస్తాడు, hair dressing hair dresser, costumer costumer పని.
హ్మ్. మేకప్ ఏసుకొని హెడ్ డ్రెస్ ఉంటది.
ఇవన్నీ చేశాక అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళన్నీ సెట్ చేశాక టిఫిన్ అయ్యాక నీకు 8 o'clockకి నీకు షూట్ స్టార్ట్ అయింది అనుకో, ఆ మంచి ఇదిలో 8కి షూట్ స్టార్ట్ అయితే, or even 9, but more than 8, 8 is better time. అది మోహన్ బాబు గారు దాంట్లో ఖచ్చితంగా పాటిస్తారు. నీకేంటి మధ్యాహ్నం అయ్యే వరకు కొన్ని మంచి సీన్స్ అవుతాయి.
లంచ్ చేశాక రెస్ట్ ఉంటుంది, ఇవ్వరు, ఒక గంట సేపు రెస్ట్ ఉంటుంది. ఈవెన్ 11 గంటలకు కూడా ఒకటి వస్తుంది, మజ్జిగో జ్యూసో సంథింగ్, టీయో కాఫీయో. ఆ తర్వాత ఈవినింగ్ డే లైట్ అయ్యేలోపు నువ్వు ఆ సీన్ పూర్తి చేసి ఆ రోజు కంప్లీట్ నీ షూట్ సక్సెస్. నువ్వు 9 to 9 is very bad. 9 to 9 అయితే అది ఎవరు ప్రతిపాదించారో నాకు తెలియదు, మరి వింటున్నా, అవ్వకూడదు.
అది అమలవుతుందో లేదో తెలియదు, ఇంకా కన్ఫర్మేషన్ లేదు.
నిన్ను 9 గంటలకి ఇక్కడ నుంచి తీసుకెళ్తే నేను లొకేషన్కి వెళ్ళేసరికి 12, నీకు లంచ్ పెట్టి నిన్ను కూర్చోబెట్టేసరికి 2.
12. హ్మ్.
అవునా? నువ్వు అప్పుడే బేవు అనుకుంటూ కూర్చుంటావు, పని కూడా సరిగ్గా చేయవు, సోమరిపోతావు ఆ ఎండకి వానకి దేనికో.
<chuckles>
2 షాట్లు తీస్తే డే లైట్ అయిపోతుంది మా. 2 షాట్స్ కోసం ఈ ప్రొడక్షన్ కాస్ట్ అంతా భరించాలా? మళ్ళీ అందరికీ డబుల్ పేమెంట్లు.
హ్మ్.
మీ డిమాండ్ చూడు, నాకు ఇక్కడ ప్రొడక్షన్ ఇంత వస్తుంది ఇంత ముందుతో పోలిస్తే, ఆ ఇంత ఇచ్చే దాంట్లో నువ్వు చేసే పని కూడా నీకు డబుల్ పేమెంట్లు పెంచాలి, 30% 25% పెంచాలి.
హ్మ్.
ఎలా వర్కౌట్ అవుతుంది? ఈ ప్రతిపాదనే తప్పు, అలా వర్కౌట్ అవ్వదు.
హ్మ్.
6 to 6 is the better option. And of course పెంచాలి అనుకుంటే పెంచుకోవచ్చు, కొంచెం అంటే ఆలోచించాలి. లైక్ చిన్న సినిమాలకు ఒక ఇది, పెద్ద సినిమాలకు ఒకటి ఇది. ఇప్పుడు ఎందుకంటే సీరియల్ పేమెంట్ వేరు, సినిమా పేమెంట్ వేరుగా, టైమింగ్స్ కూడా వేరు.
అవును. టైమింగ్స్ కూడా వేరు.
ఇప్పుడు ఒక ఆర్టిస్ట్కి నువ్వు అసిస్టెంట్కి వెళ్ళావు, గొడుగు పట్టడానికి వెళ్ళావు.
హ్మ్. అవును.
సినిమాకి వెళ్తే ఇప్పుడు starting సినిమాకి వెళ్తే వాడు 1000 రూపాయలు ఇచ్చాడు, సీరియల్కి వెళ్తే ఆవిడ 500 ఇస్తా అంటది, సీరియల్ బాబు అంటది.
<clears throat> హ్మ్. అవును.
నెక్స్ట్ అదేంటిది, నీకు ఏ సీరియల్ అయినా 9:30 దాటంది నీకు ప్యాకప్ అవ్వదు.
అవును.
డైలీ మినిమం 7 scenes 7 scenes, 7 scenes.
episodes. Episode.
అవి ఎన్ని ఎపిసోడ్స్ చేసుకుంటారు? 7 సీన్స్లో అంటే 7 డ్రెస్ చేంజ్లు, 7 డ్రెస్, 7 మాస్టర్ షాట్లు, 7 అందరి క్లోజులు, అందరి సజెషన్లు, ఒక్కొక్క సీన్ ఇంత ఇంత అయ్యేసరికి అయిపోద్ది టైం.
హ్మ్. హ్మ్. అవును. క్లోజ్ షాట్లు, క్లోజ్‌లు, వైడ్‌లు. <clears throat> హ్మ్.
మరి వాళ్ళది అలా ఉంటుంది, ఒప్పుకొని వెళ్తున్నావా? సో ఇక్కడ పరిష్కారం అవ్వాలంటే ఏం చేయాలంటే దీంట్లో కూడా చిన్న సినిమా పెద్ద సినిమాని ఒక విభజన చేయండి. చిన్న సినిమాలు బడ్జెట్ ఇంత పెట్టదు, ఆ సినిమాకి ఎవరు పని చేసినా ఈ పేమెంట్లు ఇలాగే ఉంటాయి, నచ్చితే పోడు లేకపోతే లేదు.
హ్మ్. హ్మ్.
లేదు ఇప్పుడు యూట్యూబ్లలో చేయట్లా. ఇప్పుడు ఒక నిమిషం, మా సినిమా కెమెరామ్యాన్లు, సినిమా మేకప్ మ్యాన్లు యూట్యూబ్ ఛానల్స్లో కూడా చేస్తున్నారు, వాళ్ళు ఎంత ఇచ్చినా చేస్తున్నారు, నెల జీతానికి కూడా చేస్తున్నారు, వెబ్ సిరీస్లో చేస్తున్నారు, ప్రైవేట్ ఫోటోషూట్స్ ఒప్పుకుంటారు.
హ్మ్. అంతే. వెబ్ సీరీస్‌లు చేయమంటే హ్మ్. అవును.
ఇప్పుడు కెమెరామ్యాన్ ఉన్నాడు, ఒక పెళ్ళి ఒప్పుకుంటే 10 లక్షలు, అవునా?
హ్మ్. అవునవును.
ఒక అంటే పర్ డే వెళ్తే కొన్ని వేలు, ఈవెంట్కి వెళ్తే కొన్ని వేలు.
హ్మ్. హ్మ్.
లేదు ఒక చిన్న షూట్ ఉంది 1:1 అంటే 1000 రూపాయలు అండి, 500 700 అండి అంటాం. అన్నిటికీ వెళ్తున్నాం. You are
ఎందుకు మా కెమెరామ్యాన్‌లే చాలా మంది ఉన్నారు almost.
You are flexible, so you are flexible to everywhere, right?
marriage events ఒప్పుకునే వాళ్ళు. హ్మ్.
So మీరు కూడా ఏం చేయాలంటే ఆ విభజన జరగాలి. అన్ని సినిమా ఒకలా చూడొద్దు.
హ్మ్.
నీకు కోర్టు సినిమా వేరు, బాహుబలి సినిమా వేరు, ట్రిపుల్ ఆర్ వేరు, అన్నీ వేరే, ఆ వేరు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బడ్జెట్.
ఆ! 'బాహుబలి' సినిమా వేరు. 'త్రిబుల్ ఆర్' వేరు. హ్మ్. అవును.
తమ్ముడు సినిమా వేరు, మొన్న నిన్న రిలీజ్ అయిన వారు వేరు, కూలీ వేరు, అండ్ మళ్ళీ కంగువా లాంటి సినిమాలు వేరు, ఆ మేకప్స్ వేరు,
'వార్' వేరు, 'కూలీ' వేరు. హ్మ్. 'బలగం' లాంటి సినిమాలు వేరు.
అవి వేరు, ఇట్లా ఉంటాయి కదా. సో ఏం చేయాలంటే 5 కోట్ల వరకు బడ్జెట్ సినిమాలకి ఇది, దాని ఫిగర్స్ అన్నీ ఇలా ఉంటాయి.
హ్మ్.
25 కోట్ల వరకు, 10 నుంచి 25 కోట్ల వరకు ఫిగర్ ఇది, దాని ఇలా ఉంటాయి. 50 దాటితే 100 అయినా 150 అయినా 200 అయినా దాని ఫిగర్ ఇది, లేదా ఇంకా భారీ బడ్జెట్ అయితే దాని ఫిగర్ ఇది. దానికి తగ్గట్టు తీసుకోండి. ఈవెన్ అలా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు బయట. షార్ట్ ఫిలిమ్స్కి అయితే ఎలా మాట్లాడతారు తెలుసా? బ్రో ఒక ప్రైవేట్ మూవీ ఉంది, మీరు మేకప్ చేస్తారట, బడ్జెట్ ఎంత బ్రో అని అడుగుతాడు. నా బడ్జెట్ నీకెందుకు, నువ్వు వచ్చేది రంగుకేయడానికేగా.
అంతే కదా.
అంటే నేను 100 కోట్లు పెడితే నువ్వు వేసేదానికి నేను నీకు 10,000 ఇవ్వాలా, నేను 10 కోట్లే పెడితే నీకు 1000 రూపాయలు ఇవ్వాలా? అదే ఎట్లా, నువ్వు అక్కడ వేసేది అదే రంగు, ఇక్కడ వేసేది ఇదే రంగు, ఇట్లా అడుగుతున్నారు. ఆ అడిగేదేదో ఇప్పుడు యూనియన్లు ఉన్నాయి మీకు, ఇప్పుడు డిస్కస్ చేస్తే ఇక్కడ సమస్య పరిష్కారం అవుతుంది. ఒక్కో బడ్జెట్కి ఒక కేటగిరీ పెట్టండి, ఇనఫ్. కూల్గా ఉండి ఎవరు గొడవ చేయరు. ఎక్కడికి వెళ్తున్నావు బ్రో అంటే, చిన్న సినిమా బ్రో, 1000 రూపాయలు వెళ్తున్నా, ఖాళీగా ఉన్నా కదా అందుకే వెళ్తున్నా అంటాడు. ఏం చేస్తున్నా అంటే పెద్ద సినిమా ఒకటి తగిలింది బ్రో, మంచిది ఒప్పుకున్నా, 12 రోజులు ఊటీలో షూట్ అంటాడు. గో అవుట్డోర్ అయితే ఓ పేమెంట్, వీళ్ళకు ఉంటాయి అన్ని సౌలభ్యాలు ఉంటాయి. ఈవెన్ నీకు ట్రైన్ ఛార్జీలతో పాటు బత్తా కూడా ఇస్తారు, ఫుడ్ అలవెన్సెస్ కూడా ఇస్తారు, అన్నీ ఇస్తారు, అవి పెంచమని గొడవ, ఓకేనా?
కూడా ఇస్తారు అవుట్డోర్.
పెంచితే మేము నష్టపోతామని చిన్న నిర్మాతల ప్రాబ్లం. ఇప్పుడు సితారా, హారిక హాసిని, 14 రీల్స్ వాళ్ళు ఇచ్చుకుంటారు. ఏదో శ్రీ సంథింగ్ సంథింగ్ ABCD films అనేవాడు ఇచ్చుకోలేడు,
చాయ్ బిస్కెట్
ఏమో ఎవరో చిన్న చిన్న వాళ్ళు ఇచ్చుకోలేరు. అట్లా ఇప్పుడు కేటగిరీస్ పెట్టుకోండి బడ్జెట్స్ని. ఇది చిన్న బడ్జెట్, బడ్జెట్లో కూడా ఒక మీరు 2 tier hero, 3 tier hero అని హీరోలకు పెడుతున్నారు కదా, అట్లా 1 tier cinema, 2 tier cinema, 3 tier cinema అని పెట్టుకోండి. 1 టైర్ సినిమాలకు ఒక పేమెంట్లు, second tier, third tier, fourth tier, fifth tier సినిమాలకు ఒక పేమెంట్. అండ్ టీవీ సీరియల్స్ కూడా లో బడ్జెట్ సీరియల్ ఉంటాయి తెలుసా? లో బడ్జెట్ అండి అంటారు, ఏమి ఇవ్వరు వాళ్ళు, కొబ్బరి బొండం కూడా ఇవ్వరు, వాటర్ బాటిల్ కూడా ఇవ్వరు, అలాంటివి ఉంటాయి. యూట్యూబ్ ఛానల్స్లోనూ కూడా పెద్ద ఛానల్, చిన్న ఛానల్, మాది చిన్న ఛానల్ బ్రో అలాంటివి ఉంటాయి. మమ్మల్ని అడుగుతారు కదా, పెద్ద ఛానల్, చిన్న ఛానల్, ఇవన్నీ ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. ఈ కేటగిరీస్ అన్నీ మనం బయట అడ్జస్ట్ అవుతున్నాం, ఒక సినిమా ఇండస్ట్రీలో అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాం. ఎక్కడికి వెళ్ళినా నాకు అదే కావాలని కార్మికుడు కూర్చున్నాడు, ఎందుకంటే నేను లేచిన లేపుడు అట్లాంటిది అని. సో మీరు మాట్లాడుకోండి ఏంటి ఆ కాంట్రాక్ట్, నువ్వు ముందే డిసైడ్ అవ్వు, పెద్ద సినిమాకే ట్రై చేయి, గన్ షాట్ టార్గెట్, నీకు దొరకలేదు ఆ రోజు ఖాళీగా ఉండకు, సెకండ్ టైర్ సినిమాలకి వెళ్ళు, థర్డ్ టైర్ సినిమా ఒప్పుకో, ప్రాబ్లమ్ సాల్వ్ కదా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.